హాయ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే మా పిల్లలు, ఏ పిల్లలైనా తల్లిదండ్రుల మీద పిల్లలకి కోపంగా చెప్పకూడదు. తల్లిదండ్రుల మీద సాడీలు పిల్లలకి తల్లిదండ్రుల మీద ఇంట్రెస్ట్ పోయిద్ది. బయటోళ్ళు తల్లిదండ్రుల మీద ఇటు చెప్పొచ్చా? చెప్పకూడదు కదా. ఎందుకులే ఇంక ఈ సమస్యలు ఎందుకులేండి మీకు చెప్పేది. ఇక ఈరోజు టాపిక్ ఏంటంటే ఎండు మెత్తోళ్ళు తీసుకున్నానండి. ఎండు మెత్తోళ్ళు బాగుంటాయి. ఈ నూనె కాసేసిన తర్వాత నూనెలో వేసేసాను, బాగా ఏగనిచ్చాను. ఎందుకంటే మళ్ళీ ఇవన్నీ వేసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలు అవ్వకుండా ఉంటాయండి. ఏగిపోయినాయి అనుకో ఎర్రగా గట్టిగా ఉంటాయి ఆ ముక్క అనేది. ఇక మునక్కాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు ఇంకా అవన్నీ వేసేసానండి. వేసేసి ఉప్పు పసుపు వేసి మగ్గనిచ్చాను. బాగా మగ్గిపోయిన తర్వాత అప్పుడు మునక్కాయ ఉడికిద్ది కదా, లేకపోతే పచ్చిగా ఉండిద్దండి. మునక్కాయ చాలా మంచిది. చాలామంది ఇష్టపడరు. చాలామంది మునక్కాయ అంటే తింటారు కానీ చాలామంది తినరు. మేము తిన్న మునక్కాయ అనేవాళ్ళు నేను విన్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇట్లా వండుకోండి, బాగుండిద్ది, ట్రై చేయండి.